ఒక్క ఫోటో గుండెల్ని పిండేస్తోంది. అందరికీ కడుపు నిండా భోజనం పెట్టే రైతన్న చేతులు సీఐ కాళ్లు పట్టుకున్నాయి. మా పోరాటానికి సహకరించండి సారంటూ కన్నీటితో ఆ రైతన్నలు వేడుకున్నారు. విధి నిర్వహణలో స్ట్రిక్ట్గా ఉండే ఖాకీలు కూడా అన్నదాతల వేడుకోలకు చలించిపోయారు. చూసిన వారికంట కన్నీరు తెప్పించే ఈ దృశ్యం అనంతపురం జిల్లా విడపనకల్లులో కనిపించింది. సాగునీటి కోసం తాను చేస్తున్న న్యాయమైన పోరాటానికి సహకరించాలంటూ ఒక అన్నదాత సీఐ కాళ్లు పట్టుకున్నాడు. అనంతపురం జిల్లాలో మిర్చి రైతులు ఆందోళన బాట పట్టారు. కంటికి రెప్పలా కాపాడుకున్న పంట నీరు లేక ఎండిపోతుండడాన్ని చూసి అన్నదాతలు తల్లడిల్లిపోయారు. విడపనకల్లు మండలంలో బీబీసీ కెనాల్ కింద వేలాది ఎకరాల్లో రైతులు మిర్చి పంట సాగు చేశారు. పంట ఎదుగుతున్న సమయంలోనే అసలు కష్టాలన్నీ మొదలయ్యాయి. పంట బాగానే ఉంది. సరిగ్గా కాయలు కాసే సమయానికి తుంగభద్ర జలాశయం నుండి జీబీసీ కెనాల్కి వచ్చే నీరు నిలిచిపోవడంతో దిక్కుతోచని స్థితిలో పడిపోయారు అన్నదాతలు. ఉరవకొండ మండలం నింబకల్లు వద్ద నుండి హంద్రీనీవా ద్వారా జీబీసీ కెనాల్లోకి నీరు విడుదల చేయాలని అధికారులకు పలుమార్లు విజ్ఞప్తి చేశారు. హంద్రీనీవా ద్వారా నీటిని గుంతకల్లు బ్రాంచ్ కెనాల్లోకి వదిలితే ఆ నీటితో తమ పంటను కొద్ది వరకు అయినా కాపాడుకుంటామని అధికారుల్ని వేడుకున్నారు. రైతన్నల గోడు పట్టని అధికారులు స్పందించలేదు. దీంతో విడపనకల్లు మండలంలో రైతులు ఆందోళనకు దిగారు. స్థానిక ఎన్హెచ్ ఫార్టీ టూ జాతీయ రహదారిపై రాస్తారోకో జరిపి రోడ్డుపై బైఠాయించారు అన్నదాతలు. అనంతరం స్థానిక ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర అన్నదాతలు చేపట్టిన ఆందోళన విరమించాలని పోలీసులు కోరారు. అయితే నీటిని విడుదల చేయాలని కోరుతూ పోరాటం చేస్తున్న తమకు సహకరించాలంటూ ఉరవకొండ సీఐ ప్రవీణ్ కుమార్ కాళ్లు పట్టుకోవడంతో ఖాకీలు కూడా చలించిపోయారు. అన్నదాతలు పడుతున్న కష్టాలకు ఈ దృశ్యమే తార్కాణంగా నిలిచింది.